అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఈరోజు మన ఛానల్లో గోదావరిలో స్పెషల్ అయిన కొబ్బరి అన్నం నాటుకోడి పులుసుని రెడీ చేసుకుందామండి. ఈ కాంబినేషన్లో ఒక్కసారి టేస్ట్ చేస్తే జన్మలో మర్చిపోరండి, అంత టేస్టీగా ఉంటుంది. బిర్యానీలు తిని బోర్ కొట్టినప్పుడు కొబ్బరి అన్నాన్ని నాటుకోడి పులుసుని ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మూడు కొబ్బరికాయలను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. కొబ్బరి ముక్కల్ని మిక్సీలో ఆడేటప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఆ తర్వాత కొబ్బరి ముక్కల్ని వేసుకుంటే మిక్సీ జారు బ్లేడ్ పోకుండా బాగుంటుందండి. వీలైనంత మట్టుకు మెత్తగా గ్రైండ్ చేసుకుని దీన్ని ఒక గిన్నెలో వేసుకోండి. మనం తీసుకున్న కొబ్బరి ముక్కలు మొత్తాన్ని ఇలా మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి వేసుకుందామండి. మన చెయ్యి తాకగలిగినంత వేడితో గోరువెచ్చగా వాటర్ని హీట్ చేసుకుని ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకుని తీసుకోవడం వల్ల మనకు పాలు చాలా చిక్కగా వస్తాయి. ఈ పాలను ఒక స్ట్రైనర్లో వేసుకుని వడబోసుకుని తీసుకోండి. లేదంటే ఒక క్లాత్ని పెట్టుకుని కూడా వడబోసుకున్న పాలు చాలా చిక్కగా బాగా వస్తాయండి. ఇలా పాలను రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందాం. నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసుల రైస్ని తీసుకున్నానండి. రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల పాలని యాడ్ చేసుకోవాలి. కొబ్బరి అన్నానికి సోనా మసూరి రైస్తోనే చాలా టేస్టీగా ఉంటుందండి. బాస్మతి రైస్ ఇష్టమైతే వాడుకోవచ్చు. రెండు గ్లాసుల రైస్ని శుభ్రంగా కడిగేసి వాటర్ అంతా వంపి వాటర్ లేకుండా రైస్ని పాలల్లో యాడ్ చేసుకుందాం. ఒక ఇంచున్నర చెక్కని, నాలుగు మొగ్గల్ని, మూడు యాలకుల్ని వేసుకుందామండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. రుచికి సరిపడా కళ్ళుప్పును వేసుకున్నానండి. సాల్ట్ కన్నా ఇందులో కళ్ళుప్పు టేస్టే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ ఆయిల్ని, కొద్దిగా కరివేపాకుని, కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో సరిచూసుకోవాలి. మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న రైస్ని స్టవ్ పై పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. రైస్ కుక్ అయ్యే లోపల కర్రీ ప్రాసెస్ని రెడీ చేసుకుందాం. నేను అరకిలో నాటుకోడి మాంసాన్ని తీసుకున్నానండి. దీన్ని కోస మాంసం అని కూడా పిలుస్తారండి. నాటుకోడి మాంసాన్ని ఎక్కువసార్లు క్లీన్ చేయకూడదండి, ఒకసారి క్లీన్ చేసుకుని తీసుకోవాలి. మనం క్లీన్ చేసి పెట్టుకున్న నాటుకోడి మాంసంలో రుచికి సరిపడా సాల్ట్ని, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకుని మనం వేసుకున్న ఉప్పు కారాలను బాగా పట్టేటట్టుగా మాంసానికి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మాంసాన్ని ఒక అరగంట సేపు అయినా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒకసారి మన కొబ్బరి అన్నాన్ని కూడా చూసుకుందామండి. అడగంటకుండా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని మరలా కుక్ చేసుకుందాం.
పది నిమిషాల తర్వాత ఒకసారి మరలా మూత తీసుకుని రైస్ని చూసుకుంటే ఇందులో పాలన్నీ ఇంకిపోయి మనకు రైసు పొడిపొడిలాడుతూ ఉంటుందండి. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. నాటుకోడి కర్రీకి మనం ముందుగా మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ధనియాలని, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలని, ఒక బిర్యానీ ఆకుని, హాఫ్ ఇంచు చెక్కని, మూడు యాలకుల్ని, నాలుగు మొగ్గల్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా వేగి మంచి స్మెల్ వచ్చేటప్పుడు ఇందులో మూడు ఎండు కొబ్బరి ముక్కల్ని, మూడు వెల్లుల్లి రెమ్మల్ని కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. ఈ పొడి మరి మెత్తగా ఉండవలసిన అవసరం లేదండి, కొంచెం బరగ్గా ఉన్నా బాగుంటుంది. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకుని రైస్ని మరలా చెక్ చేసుకుందామండి. మన కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందండి. చూడండి రైస్ ఎంత పొడి పొడిలాడుతూ బాగా వచ్చిందో. ఈ కొబ్బరి పాలు వల్ల రైస్ స్వీట్గా అనిపిస్తుందండి. దీంట్లో ఘాటుగా ఉండే నాటుకోడి యాడ్ చేయడం వల్ల దీని కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. చిన్న కుక్కర్ని తీసుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా హీట్ అవనిద్దాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, ఆనియన్స్ని కూడా వేసుకుని వీరే వీటిని కలుపుతూ వేయించుకుందాం. ఆనియన్స్ని ఇలా వేయించుకునేటప్పుడే మనం ఒక కరివేపాకు రెమ్మను కూడా యాడ్ చేసుకుని కలుపుతూ వేయించుకుందామండి. ఆనియన్స్ పూర్తిగా కలర్ మారి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ ఇలా కలర్ మారుతున్నప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం పట్టించిన కోస మాంసాన్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందామండి. మాంసాన్ని ఒకసారి బాగా కలుపుకొని దీన్ని ఒక పది నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలండి. నాటుకోడి మాంసాన్ని కట్ చేసుకునే ముందే కాల్చుతారండి. ఇలా కాల్చడం వల్లనే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. పది నిమిషాల పాటు బాగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపోయిన వాటర్ని యాడ్ చేసుకుందామండి. ఒక గ్లాసున్నర వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. మాంసం ఉడికేటప్పుడు మనకి ఇంకా వాటర్ వస్తుంది కదా. కుక్కర్కి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో కనీసం ఏడు విజిల్స్నైనా రానివ్వాలండి. మీరు తీసుకునే మాంసం క్వాంటిటీని బట్టి మీరు విజిల్స్ వేయించుకోండి. ఏడు విజిల్స్ వేయించుకుని ఆవిరి పూర్తిగా పోయిన తర్వాత మూతను తీసి చూసుకుంటే కర్రీ ఇలా ఉందండి.
కర్రీ చూస్తుంటేనే నోరూరుతుంది కదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీలో ఈ టైంలో ఒక మీడియం సైజు టమాటాను బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. టమాటాను ముందు వేయకండి, టమాటా ముందు వేస్తే కర్రీ టేస్ట్ మారిపోతుంది. టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవడం వల్ల ఒక నిమిషంలోనే అది మనకు పూర్తిగా మగ్గిపోతుందండి. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని కూడా వేసుకొని దీన్ని ఒకసారి బాగా కలుపుకుందామండి. కర్రీ ఇలా పులుసుగా ఉన్నప్పుడే ఇందులో కొత్తిమీరని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పులుసుగా ఉన్నప్పుడే మన కర్రీని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇంకా దగ్గర అవుతుంది. ఎంతో టేస్టీ అయిన మన నాటుకోడి కూర కూడా రెడీ అయిపోయిందండి. గోదావరి స్పెషల్ అయిన కమ్మనైన కొబ్బరి అన్నాన్ని ఘాటైన నాటుకోడితో ఒక్కసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.